Hello dear gentle friends, welcome to Allrounder Info. This is Gananath Shankar. చాలా క్యాజువల్గా సో బడ్జెట్ గురించి, బడ్జెట్ ప్రెజెంటేషన్ గురించి చాలా క్యాజువల్గా డిస్కస్ చేద్దాం, సో that అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పి నా ఒక చిన్న ఒపీనియన్. సరే, సో ఇకపోతే ఇంటర్మ్ బడ్జెట్ ఆల్రెడీ ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఇంటర్మ్ బడ్జెట్ అంటే మధ్యంతర బడ్జెట్. మధ్యంతర ఎన్నికల్లాగా మధ్యంతర బడ్జెట్ ఏంట్రా అని చెప్పి అడిగితే, అసలు ఎందుకు ఇంటర్మ్ బడ్జెట్ వచ్చిందంటే మీలో తెలిసే ఉండొచ్చు చాలా మందికి. ఈ ఇయర్ రెండు విధాలుగా చాలా స్పెషల్. ఒకటి ఏంటంటే ఇది leap year. So February twenty ninth కూడా సెలబ్రేట్ చేసుకోబోతున్నాం మనం. సో అదేవిధంగా ఇంకొక పెద్ద సెలబ్రేషన్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పాలి, అదేనండి ఎలక్షన్స్. సో ఇది ఎలక్షన్స్ ఇయర్ కాబట్టి both in A P state as well as Lok Sabha. So election పర్టిక్యులర్గా లోక్సభ ఎలక్షన్స్ ఇయర్ కాబట్టి, సో ఎలక్షన్స్కి ముందుగా మధ్యంతర పీరియడ్కి ఒక బడ్జెట్ని ప్రవేశపెట్టాలి కాబట్టి ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది as per the rule. So ఇకపోతే ఇంటర్మ్ బడ్జెట్ అనౌన్స్ చేస్తారు అనగానే చాలామందికి ఎక్స్పెక్టేషన్స్ స్కై హై ఉండిపోయాయని చెప్పాలి. ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్కి ముందు ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉంటాయో ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు రిలీజ్ చేస్తున్న బడ్జెట్ కాబట్టి ఖచ్చితంగా బిస్కెట్లు వేస్తారు, మామూలుగానే బిస్కెట్లు వేస్తారు, ఇప్పుడు మరి క్రీమ్ బిస్కెట్లుగా వేస్తారని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఇది మంచో లేకపోతే చెడో అన్న విషయాన్ని పక్కన పెట్టేస్తే అటువంటి బిస్కెట్లు కానీ క్రీమ్ బిస్కెట్లు కానీ చాలా తక్కువగానే కనిపించాయి ఈ బడ్జెట్ బడ్జెట్ ప్రెజెంటేషన్లో. ఎస్, జనరల్గానే బడ్జెట్ ప్రెజెంటేషన్ అంటే ఏ విధంగా ఉంటుందంటే ఆ ముందు ఫినాన్షియల్ ఇయర్ వాళ్ళు సాధించిన విషయాలు ఏంటి అని చెప్పుకుంటూ, సో ఇప్పుడు ఏదేది కొత్తగా వాళ్ళు తీసుకురాబోతున్నారు ఈ ఫినాన్షియల్ ఇయర్, I mean రాబోయే ఫినాన్షియల్ ఇయర్కి కొత్తగా ఇంట్రడ్యూస్ ఏం చేయబోతున్నారు, వేటి వేటికి ఎంత ఎంత బడ్జెట్ని కేటాయించారు, కొత్తగా దేనికైనా కొత్తగా ఏ విషయానికైనా బడ్జెట్ని కేటాయించడం జరిగిందా, సో ఫినాన్షియల్గా కొత్త స్కీమ్స్ని తీసుకొస్తున్నారా అన్న విషయాన్నంతా కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది సో ఈ బడ్జెట్ సెషన్లో. బట్ నిన్న జరిగిన ఈ బడ్జెట్ ప్రెజెంటేషన్ ఒక రకంగా స్పెషల్ అనే చెప్పుకోవాలి. భారతదేశపు బడ్జెట్ ప్రెజెంటేషన్ చరిత్రలోనే అత్యంత షార్టెస్ట్ టైం పీరియడ్కి రికార్డ్ అయిన బడ్జెట్గా దీన్ని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే యాభై ఎనిమిది నిమిషాల్లో ఈ బడ్జెట్ని ప్రజెంట్ చేయడం జరిగింది. So shortest duration so shortest duration record ఏ విధంగా అయితే నిర్మలా సీతారామన్ గారికి ఉందో, లాంగెస్ట్ డ్యూరేషన్ బడ్జెట్ ప్రెజెంటేషన్ కూడా ఇదే నిర్మలా సీతారామన్ గారికే ఉంది. రెండు వేల ఇరవై బడ్జెట్ ప్రెజెంటేషన్ దాదాపుగా రెండు గంటల నలభై రెండు నిమిషాలకి కొనసాగింది. సరే, ఇదే షార్టెస్ట్ ఇదే లాంగెస్ట్ బడ్జెట్ అంటే కాదు, లాంగెస్ట్ బడ్జెట్ షార్టెస్ట్ బడ్జెట్ ఇంకా వేరే ఉన్నాయి. బట్ వాటిని ఎలాగంటే ఎక్కువ వర్డ్స్ని పొందుపరచడం కానివ్వండి, ఎక్కువ పేజెస్ ఉండడం కానివ్వండి, ఆ పరంగా చూసుకుంటే అవి లాంగెస్ట్. కానీ సో టైం పరంగా చూసుకుంటే సో ఈవిడకి రెండు రికార్డ్స్ ఉన్నాయన్నమాట, షార్టెస్ట్ అండ్ లాంగెస్ట్. సరే, ఇకపోతే విషయానికి వచ్చేస్తే నిన్న సాగిన ఈ బడ్జెట్ ప్రెజెంటేషన్ ఒక ఓవరాల్గా పర్సంటేజ్గా డివైడ్ చేసినట్లయితే నాకు అనిపించిన విషయం ఎయిటీ పర్సెంట్ వరకు ఎవరైనా బడ్జెట్ ప్రెజెంటేషన్ని ఆల్రెడీ చెప్పినట్లుగా వాళ్ళ యొక్క డబ్బా కొట్టుకుంటారు, వాళ్ళు ఏం సాధించారో చెప్పుకుంటారు. సో వీళ్ళు కొంత స్మార్ట్గా ఆ డబ్బాను కొట్టుకున్నారని చెప్పి చెప్పాలి. సో ఈ లిమిటెడ్ యాభై ఎనిమిది నిమిషాల్లో అందులో మిడ్ టర్మ్ మధ్యంతర I mean inter మధ్యంతర బడ్జెట్ కాబట్టి సో ఎన్నో విషయాల్ని పొందుపరచలేరు కాబట్టి ప్రామిస్ చేయలేరని చెప్పి సో వీళ్ళు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో టెన్ ఇయర్స్లో ఏమేమి విషయాలంతా సాధించారో దాన్ని చాలా స్మార్ట్గా ప్రజెంట్ చేయడం జరిగింది మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు. సో ఆ విషయాలంతా ఫర్దర్గా నేను మీకు చెప్పడానికి నేను బీజేపీకి సంబంధించిన పిఆర్ఓని కాదు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ మాత్రమే అందించాలనే ప్రయత్నంతో ఏ విషయాలు ఉపయోగకరంగా ఉన్నాయి అటువంటి విషయాల్ని మాత్రమే మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అందరూ ఊహించిన విషయం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ యొక్క స్లాబ్ని పెంచుతారని చెప్పి ఊహించారు. ఆ స్లాబ్ని పెంచలేదు. సో ఎటువంటి I mean different ఎటువంటి చేంజెస్ లేకుండా ఏదైతే స్లాబ్స్ ఆల్రెడీ అనౌన్స్ చేశారో అమల్లో ఉందో అదే స్లాబ్ని కంటిన్యూ చేస్తుంది. సో ఇది యాక్చువల్గా చెప్పుకోవాలంటే ఒక మంచి విషయం. సో ఒకవేళ మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయ్యి చేంజ్ అవ్వదని చెప్తూ ఉన్నా ఏదైనా జరిగినట్లయితే మళ్ళీ దీంట్లో చేంజెస్, మళ్ళీ ఆర్థిక మాంద్యం అది ఇది అని చెప్పి దీనికి కనెక్టెడ్గా చాలా విషయాలు ఉన్నాయి. But whatever it may be, changes చేయకపోవడం అనేది ఒక మంచి విషయమే. So welcome change. రెండో విషయం చెప్పుకోవాలంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. సో అందరికీ తెలిసిన విషయమే, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక పెద్ద కల ఏంటంటే సొంత ఇల్లు కట్టుకోవాలనేది. అలా సొంత ఇల్లు కట్టుకోవడానికి ప్రవేశపెట్టిన I mean ఉపయోగపడే సో అలా సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఉపయోగపడే ఒక స్కీమ్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. సో ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి ఎవరు అర్హులు అనేది డీటెయిల్గా చూడకుండా సింపుల్గా చెప్పుకోవాలంటే ఇల్లు లేని వాళ్ళు అందరూ, మిడిల్ క్లాస్ వాళ్ళు, రెంట్లో రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళందరూ కూడా, గుడిసెల్లో నివసించే వాళ్ళందరూ కూడా సో ఈ పర్టిక్యులర్ స్కీమ్కి అర్హులు అనమాట. సో ఈ స్కీమ్కి సంబంధించినంత వరకు ఒక కొత్త అనౌన్స్మెంట్ ఏంటంటే ఈ స్కీమ్ లిమిటేషన్ని ఫర్దర్గా ఫైవ్ ఇయర్స్కి పొడిగిస్తూ రెండు కోట్ల మందికి కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి ఈ స్కీమ్ ద్వారా లోన్స్ని ఇస్తాము అండ్ సబ్సిడీస్ని కూడా ఇస్తాం. లోన్స్ ఇవ్వడంతో పాటుగా ఆ లోన్స్కి సబ్సిడీస్ని కూడా ఇచ్చేస్తాము. అంటే డిస్కౌంట్ లాగా ఎంత శాతం పూర్తిగానా ఏంటన్న విషయం క్రిస్టల్ క్లియర్గా లేదు. కొంతమంది పూర్తిగా సబ్సిడీ అంటున్నారు, బట్ క్లారిటీ లేనంత వరకు మనం మాట్లాడుకోవద్దు. బట్ ఒక హెల్దీ సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు అర్హులైతే ఖచ్చితంగా ఈ స్కీమ్ని వాడుకోవాల్సిందిగా చిన్న రిక్వెస్ట్, చిన్న ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయడం జరుగుతుంది. సరే, ఇకపోతే సొంత ఇల్లు అనేది ఎంత పెద్ద కలో, సో అదేవిధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అనేది కూడా మనకందరికీ తెలిసిన విషయమే. సో అలా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ సో కొత్తగా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ మెడికల్ కాలేజెస్కి అనుగుణంగా ఉండే, ఆ మెడికల్ కాలేజెస్కి అనుసంధానమైన హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ని మేము పెంచడం జరుగుతుంది. సో మెడికల్ కాలేజెస్కి సంబంధించిన హాస్పిటల్స్ యొక్క ఫెసిలిటీస్ని పెంచడం జరుగుతుంది. సో దాన్ని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రేంజ్కి తీర్చిదిద్దుతాము. సో దానిపైన ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొస్తాము అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది ఈ బడ్జెట్లో. అండ్ మూడో విషయం, నాకు చాలా పర్సనల్గా కనెక్ట్ అయిన విషయం ఏంటంటే, ఈరోజు ఆత్మనిర్భర భారత్ స్కీమ్ ద్వారా చాలా విషయాల్ని తీసుకొస్తున్నారు. మనం భారతదేశం స్వతహాగా మనం డెవలప్ అవ్వాలంటే మనం ప్రొడ్యూస్ చేయాలి, మనం ఎక్స్పోర్ట్ చేయాలి అనే ఒక విషయంతో తీసుకొస్తున్నారు. సో దీంట్లో ఒక పర్టిక్యులర్ పాయింట్ ఏంటంటే, ఆటోమొబైల్ ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఎలక్ట్రానిక్ వెహికల్స్ని ఎక్కువగా మనం ప్రొడ్యూస్ చేయాలంటున్నారు. దీనికి మన ఇండియన్ కంపెనీస్కి సబ్సిడీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టాటా, మహీంద్రా ఇటువంటి కంపెనీస్కి వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. ఈవీస్ కూడా రావడం జరిగాయి ఇండియన్ మార్కెట్లో. బట్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, అన్నీ బాగానే ఉన్నాయి కానీ హైవేలో వెళ్తూ ఉంటే ఛార్జింగ్ మధ్యలో ఆగిపోతే, ఛార్జ్ అయిపోతే, ఫోన్కి ఛార్జింగ్ కనెక్ట్ చేసి పెట్టుకున్నట్లుగా, పవర్ బ్యాంక్ పెట్టుకున్నట్లుగా, సో దేనికి పెట్టుకునే అవకాశం లేదు కదా అని చెప్పి. సో చాలామంది ఇచ్చే సలహా ఏంటంటే, ఆల్రెడీ భారత్ పెట్రోలియం కానీ, హెచ్పి కానీ, లేకపోతే ఇండియన్ ఆయిల్ కానీ పెట్రోల్ బంక్స్ని సో వీళ్ళు ఎందుకు తీర్చిదిద్దకూడదు, ఇక్కడే కొత్తగా పాయింట్స్ని ఎందుకు పెట్టకూడదు, ఎస్టాబ్లిష్ చేయకూడదు అని చెప్తున్నారు. సో దీనికి I mean ఉత్సాహం అందించే విధంగా కొత్తగా పాయింట్స్ని, ఛార్జింగ్ పాయింట్స్ని హైవేస్లో కానివ్వండి చాలా వరకు మేము ఇన్వెస్ట్ చేస్తాము, గవర్నమెంట్ నుంచి మేము ఇనిషియేటివ్ తీసుకుంటాము, రెనోవబుల్ సోర్సెస్కి డెవలప్ చేస్తాము అంటున్నారు. సో రెనోవబుల్ ఎనర్జీ అనేది చాలా చాలా మంచిది, గ్రీన్ ఎనర్జీ ఇదంతా కూడా చాలా మంచిది. సో గ్లోబలైజేషన్లో మనం గ్లోబల్ వార్మింగ్ని తట్టుకొని దాన్ని అధిగమించాలంటే ఇటువంటి విషయాలంతా చాలా ఇంపార్టెంట్ అయిన విషయమే. సో ఇదంతా దీర్ఘకాలిక ప్రయోజనాలు అని చెప్పి చెప్పుకోవాలి. సో ఇటువంటి విషయాల్ని కూడా మేము డెవలప్ చేస్తూ దానిపైన ఇన్వెస్ట్ చేస్తామంటున్నారు. Welcome change. ఇకపోతే Vande Bharat train so introduce చేసినప్పుడు దీని బస్ వేరే రేంజ్లో ఉంది. నేనైతే ఇంతవరకు ట్రావెల్ చేయలేదు, మీరు ట్రావెల్ చేస్తే కమెంట్లు చేయండి. సో ఇలా నలభై వేల ఆర్డినరీ కోచెస్ని వందే భారత్ కోచెస్గా తీర్చి తీర్చిదిద్దుతాము అంటున్నారు. క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నలభై వేల వందే భారత్ ట్రైన్లు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తామని చెప్పి చెప్పట్లేదు. ఆల్రెడీ ఉండే వందే భారత్ని ఎక్కువగా దాని యొక్క ఫ్రీక్వెన్సీని పెంచుతూ ఎక్కువ చోట్ల కూడా ఇంట్రొడ్యూస్ చేస్తూ నలభై వేల ఆర్డినరీ కోచ్ల్ని, ఆల్రెడీ ఉండే కోచ్ల్ని వందే భారత్ స్పెషల్ కోచ్లుగా మారుస్తామని చెప్తున్నారు. ఇది చాలా చాలా welcome change. ఎందుకంటే ట్రైన్ జర్నీ చేసేవాళ్ళు పేదలు కానివ్వండి, మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఇంకా దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడే ఒక విషయం ఇది. ఎందుకంటే లగ్జరీ అనేది రిచ్కే కాకుండా పువర్కి కూడా అందించాలి, వాళ్ళకి కూడా కావాలి, వాళ్ళకు కూడా ఉండాలి అనే ఒక సంకల్పంతో తీసుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. It's a welcome change. ఇకపోతే సిటీస్లో మెట్రో ట్రైన్స్ పెంచుతామంటున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే నూట నలభైకి పైగా కొత్తగా ఎయిర్పోర్ట్స్ని ఇంట్రొడ్యూస్ చేస్తామంటున్నారు. ఫైన్, బాగుంది. ఆ ఎయిర్పోర్ట్స్ని ఇంట్రొడ్యూస్ చేస్తే సరిపోతుందా? ఆ ఎయిర్పోర్ట్స్లో జనాలు ఫ్లోటింగ్ పాపులేషన్ ఉండాలి, ప్రజలు ఉపయోగించుకోవాలి, సామాన్య ప్రజలు కూడా ఫ్లైట్ ఎక్కాలి అనే విధంగా ఉండ ఆల్రెడీ ఎక్కుతున్నారు. ఇంకా దాన్ని పెంపొందించే విధంగా ఉండాలంటే దానికి కూడా తగ్గట్టుగా కొన్ని పాలసీస్ని తీసుకొస్తే బాగుంటుంది. ఈ ఫ్లైట్స్ని కొత్తగా, I mean ఎయిర్పోర్ట్స్ని కొత్తగా ల్యాండ్ లాంచ్ చేయడంతో పాటుగా ఎస్ ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేయడానికి ఇంకొక కనెక్టెడ్ రీజన్ ఏంటంటే, ఇది ఒక మంచి విషయం, ఇంకొక కనెక్టెడ్ రీజన్ ఏంటంటే టూరిజంని డెవలప్ చేస్తాము. ఆల్రెడీ మనకు తెలుసు మాల్దీవ్స్ ఇష్యూ లక్షద్వీప్ వల్ల ఏ విధంగా జరిగిందో. సో ఆ లక్షద్వీపే కాకుండా ఇప్పుడు కొత్తగా ఏంటంటే చాలా టూరిజం స్పాట్స్ మనకి కనుమరుగై ఉన్నాయి. అటువంటి స్పాట్స్ని ఐడెంటిఫై చేసి దానిపైన ఇన్వెస్ట్ చేసి దాన్ని డెవలప్ చేస్తామంటున్నారు. సో స్పిరిచువల్ టూరిజం డెవలప్ చేస్తామంటున్నారు. స్పిరిచువల్ టూరిజం అంటే ఏం లేదండి, ఆల్రెడీ అయోధ్య అని చేశారు కదా. సో ఆ విధంగా ఆధ్యాత్మిక పరమైన ప్లేసెస్ అంతా కూడా టూరిజం స్పాట్స్గా డెవలప్ చేస్తామంటున్నారు. సో పిలిగ్రిమేజ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేసి దానిపైన ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటున్నారు. సో దీని ఇది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. సో టూరిజం అట్రాక్ట్ చేయడం వల్ల మనకి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ వస్తాయి, మనకి ఇన్కమ్ పెరుగుతుంది. సో లోకల్గా చాలామంది చిన్న చిన్న వెండర్స్ వాళ్ళు లాభపడతారు అనే విషయం కూడా చాలా మంచిదే. సో ఇలా టూరిజం డెవలప్ చేసేటప్పుడు ఇంకొక కనెక్టెడ్ పాయింట్ ఏంటంటే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్, డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని ఇంకొంచెం ఎక్కువగా పెంచుతామంటున్నారు. బట్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఎఫ్డిఐ, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏ దేశానికైనా ఇంపార్టెంటే. మన యొక్క ఇన్వెస్ట్మెంట్ ఒక దేశం డెవలప్ అవ్వాలంటే అది కుదరని పని. అగ్రరాజ్యంగా ఈరోజు అమెరికా మారిందండి మారిందంటే దానికి one of the main reasons foreign investments అనే చెప్పుకోవాలి. సో అలా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ భారతదేశానికి రావడం చాలా welcome change. So but so ఇలా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువైనప్పుడు మనకి కనుక కంట్రోల్ సరిగ్గా లేకపోతే, మన ఒప్పందాలు ఒప్పందాల్లో లూప్ హోల్స్ కనుక ఉన్నట్లయితే సో ఇంకొక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా అయిపోతుంది. ఇంకొక బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్లుగా మళ్ళీ పరిపాలించడం, మన దేశం యొక్క కంట్రోల్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. సో దాన్ని కొంచెం జాగ్రత్త వహించేలాగా ఉంటామని చెప్పి చెప్తున్నారు. సో పాలసీస్ని ఈజ్ చేస్తూ, I mean easy చేస్తూ, at the same time so మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పాలసీస్ని మీరు కనుక డెవలప్ చేసినట్లయితే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ నిజంగా ఏ దేశం గ్రోత్కైనా చాలా చాలా ఉపయోగపడ దోహదపడతాయి, మన దేశానికి కూడా చాలా చాలా దోహదపడతాయి. సో ఇలా నాకు తెలిసిన కొన్ని ఇంపార్టెంట్, నాకు అనిపించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాల్ని మీతో ఈరోజు షేర్ చేశాను. సో నేను మిస్ చేసిన పాయింట్స్ ఏమైనా ఉన్నట్లయితే, ఉపయోగపడే పాయింట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు కమెంట్ బాక్స్లో చెప్పండి. దయచేసి మన ఈ ఒక అటెంప్ట్ని అందరికీ చేరవేయండి, షేర్ చేయండి, నాకు లైక్ ఇచ్చి ఒక ఎంకరేజ్మెంట్గా నిలవండి. సో నేను కూడా ఫర్దర్గా ఇంకొంచెం క్వాలిటీ వీడియోస్ని చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో చేస్తూ పవర్ పోయింది, క్వాలిటీ వీడియో అని చెప్తూ ఉంటే నాకు అదే గుర్తొస్తుంది. Yes, I will try to give my best, not only in the technology wise, not only technology wise అండి, కంటెంట్ పరంగాను ఇంకా క్వాలిటీ ఇచ్చే విధంగా ట్రై చేస్తాను. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.